హాయ్ అందరికీ. ఫస్ట్ ముందుగా అయితే ఈరోజు ఎగ్ కర్రీ వైట్ రైస్ అనమాట. ఇందాక మా అమ్మ ఓడిపోయింది కదా, ఇప్పుడు గెలుద్దామని చూస్తుంది. ముందే అన్నం కలిపి రెడీగా పెట్టుకుంది.
ఏరా కలిపిన కలిపేలేనా?
సరేనా, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా. సరే ఓకే,
కూర వేసుకోవాలా?
ఉండు ఉండు, వన్ టూ త్రీ అన్నాక వన్ టూ త్రీ స్టార్ట్.
వేసుకున్నాక
ఓ రాజు ఏమైనా గెలిచేటట్టుంది. ఇంకో రెండు ముద్దలు వేసే.
అయిపోయింది.
సరిపోతుందా లేదా అని పైనుంచి చూసిన కొంచెం కర్రేపాకులు ఇట్లా అన్నీ తినాలి.
నువ్వే
రోజు
నువ్వే గెలుస్తావు.
నేను ఎడ గెలుస్తున్నా, నువ్వే ముద్దలు ముద్దలు వేస్తున్నావు. నేను గెలవకపోతే నాకు ఎంత అవమానం. రాస్తూనే పెట్టుకోలే, దెబ్బగా ఓడిపోతాం.
అది కూడా హోటల్లోనేమా. వీడు ఉంటే అంత స్లో తింటాడు. ఆడైతే
ఓడించ.
రైస్ కదా ఊకనే కుతుక పెడుతుంది. అబ్బాబాబాబా
ఎవరు చేసి
అమ్మమ్మ అదేం మంచిగా ఉన్నదిరా, ఇట్లా తింటుంది.
అబ్బా రాజు
ఎవరు
మెత్తం ఎందుకు కూర మంచిగా కలుపుకో.
నేనే అనుకున్నాను ఇంకేం
కూర వేసుకోకుండా
పని.
పందెమా? పందెం పదివేలు అంటే ఈసారి గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి నీళ్ళు పోయండి రా.
చంపేయాలని నేను ఆఫీస్
వద్దు, నీళ్ళు వద్దు, పోయండి రా. నీళ్ళు సరిపోరు అమ్మ గుర్తుకెళ్తాం.
పై మేమది అయిపోయా.
మంచిగా
పోయిరా పోయిరా పోయిరా.
నా అన్నం పడకూడదురే,
జరుగు.
అయిపోయింది. ఎవరిది అయిపోయింది?
ఇదే అయిపోతుందిలే.
మీ అమ్మ కదే.
పైకి పెట్టండి, పైకి పెట్టండి. అమ్మ అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
నువ్వు ముసలాన్ని అంత ఫాస్ట్గా తినకూడదు.
అయిపోయింది అయిపోయింది. గెలిచిన వెయ్యి రూపాయల ప్రైజ్ గెలిచిన.
ఎంత?
వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు అంట.
చెప్పిండ్రు.
గెలుస్తావా? దాంట్లో గెలుస్తావా? అన్నం గింత పెట్టావన్నా
ఎవర్రా మిగలే. అబ్బా
ఎవరా దోస్తా?
అయిపోయిందే.
పాపం సైబర్ ఒక్కడు స్టార్ట్.
చాలా చాలా కష్టమే తింటాం గ్యాస్.
చెప్పు ఇంకా లాస్ట్గా ఏం చెప్తావు?
చెప్పు. నేనే గెలిచిన. సెలెక్ట్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
ప్రతిసారి నేను గెలిచినా చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి,
మర్చిపోతాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఫస్ట్
సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఫాలో.
బాయ్.
ఎక్కువ ఎవరు గెలుస్తున్నారు మా వీడియోలు చూసి?
ఎక్కువ ఎవరు గెలుస్తున్నారు? మన ఇద్దరు, మా నా బిడ్డ, నా నా తల్లితో ఇద్దరం, తల్లి కూతురం.
నాతోనా?
ఎవరు గెలుస్తున్నారో చెప్పాలి మళ్ళా. చూడండి, ప్లేట్లో ఉందే, ఒక బెతకని ఉందే.
Bye.
Bye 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 bye.